జియో 52,000 కోట్ల ipoకి రానుందన్నమాట. జియో 52,000 కోట్ల ipo. Mukesh అంబానీకి చెందిన టెలికాం సంస్థ రిలయన్స్ జియో సహా అన్ని డిజిటల్ సేవల విభాగాలమైన జియో ఇన్ఫోకామ్ దలాల్ స్ట్రీట్ చరిత్రలో అతిపెద్ద పబ్లిక్ ఆఫరింగ్ సిద్ధమవుతుంది. 5% వాటా విక్రయం ద్వారా 600 కోట్ల డాలర్లు అంటే సుమారు 52,200 కోట్ల రూపాయలు సమీకరించాలని జియో ఇన్ఫోకామ్ భావిస్తున్నట్లు బ్లూంబర్గ్ కథనం వెల్లడించిందన్నమాట. అంటే ఈ రిలయన్స్ తన వాటాలు అంటే రిలయన్స్ జియో ఉంది కదా, తన వాటాలోని ఈ రిలయన్స్ జియోలో అంటే జియో ఇన్ఫోకామ్ 5% వాటా విక్రయం ద్వారా 52,200 కోట్ల రూపాయలు సమీకరించాలని భావిస్తుందన్నమాట. ప్రస్తుతం మార్కెట్ చరిత్ర అతిపెద్ద ipo ఏదంటే 28 కోట్ల హుండాయ్ ipoతో పోలిస్తే జియో దాదాపు రెట్టింపు అన్నమాట. ప్రస్తుతం మార్కెట్ చరిత్రలోనే అతిపెద్ద ipo ఏదంటే హుండాయ్ ipo. Hyundai 28,000 కోట్ల హుండాయ్ ipo అతిపెద్దది. దానికన్నా ఇది 52,000 కోట్ల ipo అనమాట. ఇది ipoతో పోలిస్తే జియో ipo దాదాపు రెండింతలు అధికం. ipo అనుమతి కోసం సెబీతో రిలయన్స్ ఇప్పటికే అనధికారిక చర్చలు కూడా ప్రారంభించినట్లు నివేదికలో తెలిపిందనమాట. ఈ సంస్థ వచ్చే ఏడాది అంటే 2026లో పబ్లిక్ ఇష్యూకి రావచ్చని సమాచారం. ఈ ఆగస్టులోనే ఆర్బీఐతో నిర్వహించబోయే వాటాదారుల వార్షిక సమావేశంలో జియోతో పాటు రిలయన్స్ రిటైల్ ipo కూడా స్పష్టంగా అవకాశాలు వచ్చే అవకాశం అన్నమాట. జియో ఇన్ఫోకామ్లో 2020లో పెట్టుబడులు పెట్టిన మెటా ప్లాట్ఫామ్స్, గూగుల్ వంటి అమెరికన్ టెక్ దిగ్గజాలు ప్రైవేట్ ఈక్విటీ ఇన్వెస్టర్ ప్రతిపాదిత ipo ద్వారా తమ వాటాలను కొంతమేరకు ఉపసంహరించుకునే అవకాశాలు ఉన్నాయన్నమాట. మెటా, గూగుల్ పెట్టుబడులు పెట్టిన సమయంలో జియో మార్కెట్ విలువ 5,800 కోట్ల డాలర్లు స్థాయిలో లెక్కగట్టిగా ప్రస్తుతం 10,000 కోట్ల డాలర్లు అంటే దాదాపుగా 9 లక్షల కోట్ల రూపాయలు దాటింది దీని మార్కెట్ విలువ. జియో ఫైనాన్షియల్కు 15,825 కోట్లు రావచ్చు అన్నమాట. జియో ఇండస్ట్రీ రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి వేరు చేసి ప్రత్యేక సంస్థగా ఏర్పాటు చేసిన జియో ఫైనాన్షియల్ సర్వీస్ లిమిటెడ్ ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకు ముఖేష్ అంబానీ ఆయన కుటుంబం ప్రమోటర్ గ్రూప్ సంస్థ కలిసి 15,825 కోట్ల మూలధన నిధులు సమకూర్చాయని కంపెనీ బోర్డు సమావేశం నిర్ణయించారన్నమాట. ప్రస్తుతం ఈ JLCLలో వీరందరికీ కలిపి 47 వాటా ఉండగా నిధులు సమకూర్చిన అనంతరం వాటా 54% పెరుగుతుందన్నమాట. జియో ఫైనాన్షియల్కి 15,800 కోట్లు ఇవ్వాలని ప్రమోటర్ గ్రూప్ సంస్థ భావిస్తుందన్నమాట. అలాగే ఫార్చ్యూన్ 500 సంస్థలను 88వ స్థానానికి జియో చేరుకుందన్నమాట, రిలయన్స్ చేరుకుంది. 2025 ప్రపంచంలో 500 అతిపెద్ద కంపెనీ జాబితాలో ప్రముఖ అమెరికా మ్యాగజైన్ ఫార్చ్యూన్ విడుదల చేస్తుందన్నమాట. రిలయన్స్ ఇండస్ట్రీ లిస్టులో 88వ స్థానం లభించిందన్నమాట. గత ఏడాదిలో 86 స్థానం ఉంటే ఈ రెండు స్థానాలు దిగజారింది. 2025లో 155 స్థానం నిలిచిన రిలయన్స్ 4 ఏళ్ళు 65 స్థానాలు ఎగబాకింది. ఈ లిస్టులో రిలయన్స్ చోటు దక్కడం వరుసగా ఇది 22వ సంవత్సరం. టాప్ 500 కంపెనీలు 22 సంవత్సరాల నుంచి రిలయన్స్ ఉందన్నమాట. 2020 ఫార్చ్యూన్ గ్లోబల్ 500 జాబితాలో భారత్ నుంచి 9 కంపెనీలు స్థానం దక్కిందన్నమాట. వాటిలో 5 ప్రభుత్వ రంగానికి చెందినవి, మిగతా 4 ప్రైవేట్ రంగానికి అనమాట. మార్చి 31 నాటికి కంపెనీ వార్షిక ఆదాయం ఆధారంగా ఫార్చ్యూన్ ఈ జాబితాను రూపొందిందన్నమాట. అమెరికన్ రిటైల్ దిగ్గజం వాల్మార్ట్ మరోసారి ప్రపంచ నెంబర్ 1గా కొనసాగగా అంతర్జాతీయ ఈ కామర్స్ కంపెనీ అమెజాన్ రెండో స్థానంలో ఉందన్నమాట. టాప్ 10లో 3 చైనా కంపెనీలు చోటు దక్కడం విశేషం. సౌదీ అరేబియా చెందిన చమురు ఉత్పత్తి సంస్థ సౌదీ అరామ్కో 4వ స్థానంలో నిలిచిందన్నమాట. ఐఫోన్ తయారీ సంస్థ యాపిల్కి 8వ స్థానం లభించింది. ఈ విధంగా రిలయన్స్ కూడా ప్రపంచంలో 88వ స్థానం సంపాదించిందన్నమాట. అందులోని జియో కూడా ఉత్పత్తి పెంచుకుంటుంది. జియో ఫైనాన్స్ రంగాలు కూడా ఉత్పత్తి పెరుగుతుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.